మరికొన్ని కాలజ్ఞాన వాక్యాలు వినండి. అగ్నిహోత్రుడు విస్తారమయ్యేను, శ్రీశైలము నుండి జలప్రళయము పుట్టేను, కొండవీటికి ఉత్తరాన రాతి గరుడ స్తంభం విరిగిపడేను, బిళం కామాక్షమ్మ రక్తం కక్కేను, గాలివానల చేత శ్రీశైలానికి దక్షిణాన గుండ్లు దొర్లేను, రక్తవర్షం కురిసేను, బండలు పగిలి ఆకాశాన కాకుల వలె ఎగిరేను, రాతి బండలు చీము కార్చేను, మష్టువారని బిడ్డలు మాటలాడేరు, ఘణఘణామని 10 గంటలు వినిపించేను, కృష్ణానది మధ్యన బంగారు తేరు కనిపించేను, అది చూచిన వారి కన్నులు పోయేను. శ్రీశైల భ్రమరాంబ గర్భాలయాన ఒక మొసలి జొరబడేను, దానికి 2 తలలు ఉండేను, అది 3 దినాలు ఉండి మేకపోతులా అరచి అమ్మవారిలో ఐక్యమయ్యేను. శివవైష్ణవుల దేవాలయాలలో రక్తంబు ప్రవహించేను. ఆకాశము నుండి 2 బంగారు హంసలు వచ్చి పల్లెల పట్నాల వెంట తిరిగేను. వాటిని పట్టబోయిన వారికి కన్నులు పోయేను, కన్నుల యందు మల్లెలు పడేను. కొండల యందు వింత వింత ధ్వనులు పుట్టేను, అందున కొందరు పొయ్యేరు. ఊరూర ఒక శక్తి పుట్టి రాత్రివేళ మేకపోతులా అరచేను, అది విని కొందరు చచ్చేరు. తిరుపతికి పోవు మార్గాల కట్టుబడేని, భూమి నెత్తురు చేత తడిసేను.